రేపు నా తమ్ముడు విరూపాక్షి పెళ్లి రోజు, రూపారాజు ఇద్దరు వాళ్ళిద్దరినీ ఒకటి చేయడం కోసం పెళ్లి రోజు అన్న ఒక వేడుకని ఉపయోగించుకుంటారు. ఆ రోజే ఇంటిల్లిపాదిని బాంబుతో మట్టు పెట్టాలి అనగానే, మమ్మీ అందరినీ అంటే కష్టం కదా మమ్మీ అని అంటారు. చూడు, ఒక్కరు మిగిలిన ఈ ఆస్తికి వారసులైపోతారు. అందుకే ఈసారి రూప, మందారం, చిన్నవ పెద్ద అని తేడా కాదు, అందరినీ లేపేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది విజయాంబిక. మరి దానికోసం ఎవరిని కలవాలి మమ్మీ? ఆ జీవన్ బెయిల్పై బయటకు వచ్చాడంట అనగానే జీవన్తో నేను మాట్లాడతాను, ఫోన్ కలుపు అని అంటుంది విజయాంబిక. ఇక జీవన్, ఓ మీరు ఒకేసారి అందరినీ లేపేయాలనుకుంటున్నారా? మంచిదే, కానీ మీరు కూడా అక్కడ ఉంటారు కదా అని అంటారు జీవన్. మీరు ఖచ్చితంగా రాఘవని మాకు అప్పగించండి. రాఘవ మా తమ్ముడు పెళ్లి రోజునాడే నిజం చెప్పడానికి వచ్చాడని అందరూ అనుకుంటారు, కానీ వాడి నడుం చుట్టే బెల్ట్ బాంబు పెట్టండి అని అంటుంది విజయాంబిక. ఐడియా బాగానే ఉంది, వర్కౌట్ అయితే నాకేం లాభం అనగానే, అయ్యో మా తమ్ముడు ఇప్పుడు సీఎం పదవిలో ఉన్నాడు, తను కుటుంబంతో సహా పైకి వెళ్ళిపోతే మీ కుటుంబమే కదా అన్నిట్లో నెంబర్ వన్ అవుతుంది. మీకు అనుకోకుండా నేను సహాయం చేస్తున్నాను, అలాగే మా తమ్ముడు ఆస్తిపాస్తులన్నీ నాకే చెందుతాయి, ఇద్దరం లాభపడచ్చు, ఆలోచించుకో జీవన్ అని అంటుంది విజయాంబిక. సరే, రాఘవకి తెలియకుండానే రాఘవకి బాంబు పెట్టి పంపిస్తాను. రేపు పెళ్లి రోజు కాదు, చావు దినం కాబోతుందన్నమాట సూర్యప్రతాప్ కుటుంబంలో అని అంటారు జీవన్. అవును జీవన్ అనగానే, సరే ఎన్ని గంటలకి కేక్ కట్ చేస్తారు అన్నది చెప్తే ఒక ఇరవై నిమిషాల ముందు వాళ్ళకి తన భార్య తప్పు చేయలేదని నిజం తెలుస్తుంది రాఘవ చెప్పిన నిజం ద్వారా. తరువాత రాఘుతో పాటు అందరి పైకి పోతారు అని అంటారు జీవన్. డన్ అని కొట్టి ఫోన్ కట్ చేస్తుంది విజయాంబిక. మమ్మీ, చాలా క్రూరంగా నువ్వు ఆలోచించినా మనకి ఆస్తి దక్కుతుంది, చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆస్తి దక్కాక ఒక మంచి అందమైన ఫిగర్ని పెళ్లి చేసుకుంటాను అనగానే, ఛీ నోర్మీరా, ఎప్పుడు ఇలాంటి మాటలే ఆడుతున్నావు కాబట్టి అందరూ నిన్ను చీకొడుతున్నారు, ఇకపై అలా ఉండొద్దు అని అంటుంది. ఏంటి మమ్మీ, నా గురించి తెలిసి కూడా నువ్వు ఇలా అనొద్దు, అలా అయితే మనం కూడా మామయ్య అత్తయ్య పెళ్లి రోజు వేడుకలకి చాలా సంతోషంగా ఉన్నట్టు నటించాలి రాఘవ వచ్చేదాకా, తర్వాత ఏదో పనుండి ఇద్దరం బయటికి వచ్చేస్తాము అని అంటారు దీపక్. ఇక ఇద్దరు క్రూరంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రాజు అలాగే రుక్మిణి షాపింగ్కి వెళ్తారు.
అబ్బాయి గారు అని అంటుంది. అమ్మాయి గారు నిజంగా అమ్మగారికి పెద్దయ్యకి మంచి బట్టలు సెలెక్ట్ చేయాలి అని చెప్పి ఇద్దరికి మంచి బట్టల్ని కొంటారు రాజు రూపా. ఇక ఇద్దరు అలా కలిసి వస్తూ ఉండడంతో విజయాంబిక దీపక్ నిజం చెప్పాలంటే రూప ఎప్పుడూ రాజు పక్కనే ఉండేది, ఇప్పుడు రుక్మిణి కూడా పక్కనే ఉంటుంది, నాకెందుకో ఇది రూపే అని డౌటు అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరినీ చూసిన సూర్యప్రతాప్, చంద్ర అలాగే ఇటువైపు సుమతి అలాగే చూస్తూ ఉంటారు. రూపారాజు వచ్చినట్టు వాళ్ళిద్దరూ నడుచుకుని వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక సూర్యప్రతాప్ అంటారు, అమ్మ రుక్మిణి ఎక్కడికి వెళ్ళారు? రాజు నువ్వు కూడా అనగానే అమ్మా అమ్మా ఎక్కడున్నావు అని చెప్పి అంటుంది. ఇక్కడే ఉన్నాలేమ్మా అని అంటుంది విరూపాక్షి. నాయనా నేను మీ కూతుర్నే కదా అని అంటుంది. అవును అనగానే ఇదిగో నాయనా రేపు నీది అమ్మది పెళ్లి రోజంట, రాజు బావ చెప్పాడు, ఈ అబ్బాయి గారు చెప్పారు అనగానే అమ్మాయి గారు నేను చెప్తే అనగానే రూప మాత్రమే అమ్మాయి గారు, మరి రుక్మిణి అనగానే చిన్నమ్మాయి గారు అని అంటారు రాజు. అందరూ నవ్వేస్తూ ఉంటారు. ఇక నాయనా ఒకటి చెప్పనా, చిన్నప్పటి నుండి మీకు దూరం అయ్యున్నాను, ఈ ఇంట్లో సంతోషంగా ఉన్న రోజు లేదు, అలాగే అక్క మనకి దూరం అయ్యింది, ఇప్పుడు నేను వచ్చాను కదా, మీ ఇద్దరు పెళ్లి రోజు నేను చేస్తానాయనా అని అంటుంది. ఏంటి ఇద్దరు విడివిడిగా ఉండి పెళ్లి రోజు చేస్తావా? చూడు రుక్మిణి ఇలాంటివన్నీ నువ్వు తగ్గించుకో అనగానే చెత్ నోర్ము ఎత్త, నీకేం తెలుసు పెళ్లి రోజంటే, భర్తని వదిలేసి ఇదిగో కొడుకు ఏ పనులు చేస్తున్నా చప్పట్లు కొడుతూ ఉంటావు, నీకసలు మనుషుల గురించి బంధాల గురించి అస్సలు తెలియటం లేదు, అందుకే ఇలా ఉండిపోయావు. అమ్మా నాయనా ఇక్కడ పక్కకి రండి అని చెప్పి ఇద్దరిని దగ్గర చేసి, అబ్బాయి గారు మీరు మా నాయనకి ఇవ్వండి బట్టలు, నేను మా అమ్మకి ఇస్తాను అని చెప్పి ఇద్దరు బట్టలు ఇస్తారు. అమ్మ రుక్మిణి ఇలాంటివి నాకు ఇష్టం ఉండదు అనగానే, నాయనా ఇష్టం లేదంటూ ఏమీ ఉండదు, రూపక్క బంటిని మిమ్మల్ని దగ్గర చేసి వెళ్ళిపోయింది, తన ఆత్మశాంతి కలగాలంటే మీరు ఇదిగో మా అమ్మతో పాటు పెళ్లి రోజు వేడుకని జరిపించుకోవాలి, అలాగే చిన్నాయన చిన్నమ్మ మీకు కూడా బట్టలు తెచ్చాను అని చెప్పి బట్టలు ఇస్తుంది. చాలా హ్యాపీగా ఉందమ్మా, నిజంగా మా రూపలాగే నువ్వు అనిపిస్తున్నావు అని అంటారు చంద్ర సుమతి. ఇక ఇలా పెళ్లి రోజుని ఇష్టం లేకపోయినా సూర్యప్రతాప్ ఒప్పుకుంటారు. రెండో రోజు అవుతుంది.
ఇక విరూపాక్షి అందంగా చీరని కట్టుకుంటుంది. తన పెళ్లి రోజును గుర్తు చేసుకుంటుంది. సూర్యప్రతాప్ కూడా తన పెళ్లి రోజు అలాగే తన విడిపోయిన రోజు గుర్తు చేసుకుంటారు. కానీ రూపలా ఉన్న రుక్మిణి మా ఇద్దరిని ఒకటి చేయాలనుకుంటుంది, కానీ అది ఎప్పటికీ జరగదు అని చెప్పి ఇక బట్టలు వేసుకుని కిందికి వస్తారు. ఇక పెద్ద కేకు అలాగే అన్నీ అరేంజ్మెంట్ చేస్తారు రూప అలాగే రాజు. అబ్బా తమ్ముడు, నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా రూప మనకి దూరం అయ్యాక ఈ ఇంట్లో వెలుగులు తేవలసింది ఎవరా అనుకున్నాను, మన రుక్మిణినే ఇంటి వెలుగు తీసుకొచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. నీ గురించి నాకు తెలుసులే అత్త, అందితే జుట్టు అందకపోతే కాలు అని అనుకుంటుంది. ఇక మందారం తన కొడుక్కి జ్వరం ఎక్కువ రావడంతో ఇక హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా జీవన్ అదే హాస్పిటల్కి తీసుకుని వస్తారు రాఘవ్కి. ఎందుకు ఎందుకు నన్ను కిడ్నాప్ ఇన్ని సంవత్సరాలు చేశారు, మీరు ఏం చెప్పినా అది చేశాను అనగానే ఈరోజు నేను నిన్ను వదిలేస్తున్నాను, నీకు ఫుల్గా జ్వరం వచ్చింది కాబట్టి నువ్వు ఏమీ చేయలేవని హాస్పిటల్కి తీసుకువచ్చాను. జ్వరం తగ్గాక నీకు నచ్చిన విధంగా ఉండొచ్చు, ఆ సూర్యప్రతాప్కి ఏదైనా చెప్పాల్సింది చెప్పచ్చు అని అంటారు జీవన్. తప్పకుండా ఆ మహాతల్లికి ద్రోహం చేశాను కాబట్టి ఇన్ని సంవత్సరాలు నా కుటుంబానికి దూరం అయిపోయాను, ఇకపై నాకు ఆ పరిస్థితి రాదు కదా అని అంటారు. ఏమో ఈ హాస్పిటల్ బిల్లు కట్టేసి వెళ్తాను, మీకు నచ్చిన చోటికి వెళ్ళిపోండి అని జీవన్ ఇక రాఘవని కావాలనే వదిలేస్తారు. ఇక రాఘవ పరుగు పరుగున నేను అబద్ధం చెప్పి వాళ్ళిద్దరినీ ఎన్ని రోజులు విడివిడిగా చేశాను, ఈరోజే సూర్యప్రతాప్ ఇంటికి వెళ్ళి నిజం చెప్తాను అని చెప్పి పరుగు పరుగున డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చాక బయటికి వెళ్తూ ఉంటారు రాఘవ. ఇక జీవన్, అమ్మ ఈ రోజుతో నీ ఆఖరి రోజు, ఆ సూర్యప్రతాప్ కుటుంబానికి కూడా ఆఖరి రోజు, కానీ తెలియక పరుగు పరుగున వెళ్తున్నావు, నువ్వు వెళ్ళిన అరగంటలో అక్కడ భస్మం అయిపోతుంది అని అనుకుంటూ ఇక విజయాంబిక దీపక్కి ఫోన్ చేస్తారు జీవన్. ఇక వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు రాఘవ ఇక ఇంటికి రావడంతో. ఏంటి రాఘవ హాస్పిటల్కి వచ్చాడు అని చెప్పి మందారం తన కొడుక్కి హాస్పిటల్లో డాక్టర్కి చూపించి ఇక ఇంజెక్షన్ చేపించి బయటికి వస్తే రాఘవ ఫోన్లో మాట్లాడడం వింటుంది. ఇక మందారం అంటే ఇంకాసేపట్లో రాఘవ అక్కడికి వచ్చేసినట్టేనా, ఇక అరగంటలో అని చెప్పి అనగానే మందారం ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే రాఘవ గారిని చంపాలని చెప్పి బాంబు తన దగ్గర పెట్టారా, ఇప్పుడు అయ్యగారు అమ్మగారి పెళ్లి రోజు, రాఘవని ఇంటికి వెళ్లకుండా ఆపాలి అని చెప్పి మందారం ఆటోలో ఇక తన కొడుకుని తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది. ఇక రాఘవ వాళ్ళిద్దరి పెళ్లి రోజు వేడుకని బయట బోర్డులో చూసి సంతోషపడతారు. అంటే అమ్మాయి అమ్మగారు అయ్యగారు కలిసిపోయారా, నేను ఇప్పుడు ఈ నిజం ఈ పెళ్లి రోజునే చెప్పి వాళ్ళకి ఇంకా సహాయం చేస్తాను అని చెప్పి ఇక అడుగు పెట్టేలోపు పోలీసులు వస్తారు. ఇక సూర్యప్రతాప్ ఇంటికి. ఇక మందారం పోలీసులను తీసుకొచ్చి రాఘవని చూపిస్తుంది. ఏ ఇది సీఎం ఇల్లు, ఇలా వెళ్ళిపోతే ఎలా, నిన్ను చెక్ చేసుకోకుండా ఎవరు పంపిస్తున్నారు అనగానే ఇటువైపు దీపక్ విజయాంబిక షాక్ అయ్యి ఆ అంటే ఈ రాఘవతో అనగానే మేడం ఖచ్చితంగా లోపలికి సీఎం ఇంటికి వెళ్ళేటప్పుడు చెక్ చేయాలి, మీ బాడీ చెక్ చేయాలి అని చెప్పి రాఘవని పోలీసులు చెక్ చేస్తారు. ఇక తన నడుంకి బాంబు ఉందని తెలుసుకొని ఇక వెంటనే బాంబుని క్లియర్ చేస్తారు పోలీసులు. ఇక మందారం చాలా సంతోషపడుతుంది. రాఘవ గారు మీకు తెలియకుండానే మీ దగ్గర బాంబు పెట్టి ఎవరో ఇంటికి రప్పించారు అని అంటుంది మందారం. అవునా, అంటే ఈ ఇంటికి నేను ఎంతో ద్రోహం చేశాను, ఇప్పుడు కూడా వాళ్ళ ప్రాణాలు తీయాలనుకుంటున్నానా అనగానే ఇక విజయాంబిక దీపక్ ఒరే రాఘవ మేము ఎంతో ప్లాన్ వేస్తే ఇక్కడికొచ్చి నువ్వు మంచోడివైపోతావా అని చెప్పి ఇక రాఘవని నోరు మూస్తూ ఉంటారు. మందారం అమ్మాయి గారు రాజ రాజన్న అని గట్టిగా పిలుస్తుంది. అందరూ బయటికి వస్తారు. విరూపాక్షి అలాగే ఇటువైపు సూర్యప్రతాప్ కూడా బయటికి వస్తారు. మందారం ఏమయ్యింది అనగానే ఇక ఇటువైపు దీపక్ అలాగే విజయాంబిక చేతిలో రాఘవ ఉంటాడు. రాఘవని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. నువ్వేంటి ఇక్కడ అనగానే అదే తమ్ముడు మీ పెళ్లి రోజుని తెలుసుకొని మళ్ళీ అనగానే ఏదో చెప్పాలని వచ్చినట్టున్నాడు, మీ మనసు బాధపడుతుంది అందుకే వీణ్ణి అని చెప్తూ ఉంటుంది. ఆగక్క, ఏరా రాఘవ తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం పూర్తవలేదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చావు అనగానే అయ్యగారు మీ కాళ్ళు పట్టుకుంటాను, అమ్మగారు మీ కాళ్ళు పట్టుకుంటాను, మీకు చేసిన ద్రోహానికి ఇన్ని సంవత్సరాలు నా కుటుంబానికి దూరమయ్యాను, ఇదిగో ఇక్కడున్న ఈ రాక్షసి మీ కుటుంబంలో పిశాచిగా మారిపోయింది, తనకి డబ్బు ఆస్తి కావాలి, అందుకే విరూపాక్షమ్మ మీద నింద వేసి నాతో అబద్ధం చెప్పించింది, ఇప్పటికీ మీరు అమ్మగారిని నమ్మలేదు, ఇదిగో ఇక్కడున్న ఈ విజయాంబికానే దీనంతటికీ కారణం అని చెప్పి రాఘవ నిజం చెప్పేస్తారు సూర్యప్రతాప్ విరూపాక్షి కాళ్ళు పట్టుకొని. ఇక రూపారాజు ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. రాఘవ అని అంటుంది. అవునమ్మా అవును, వీళ్ళనింకా మీరు పెంచి పోషిస్తూ ఉంటే ఈ ఇంటికే అరిష్టం. ఎందుకంటే ఆ జీవన్ గాడితో వీళ్ళు చేతులు కలిపి నా నడుముకి బాంబు పెట్టి మీ ఇంటికి వచ్చేలా ప్లాన్ వేశారు. కానీ ఇదిగో మందారమే ఎలా వచ్చిందో ఏమో, పోలీసులను తీసుకొచ్చి ఆ బాంబుని నిర్వీర్యం చేపించింది. నిజం చెప్పాలంటే ఇంట్లో ఇలాంటి పాముల్ని పోషిస్తూ మీ కుటుంబాన్ని ఇంకా మీరు ప్రమాదంలో పడేయద్దు. మీరు ఏం చెప్పినా నేను అది చేస్తాను అనగానే, ఒరే ఎంత డబ్బులు ఇచ్చారు అనగానే, అక్కా ఛీ, అక్కా అని పిలవడానికి కూడా నా నోటికి అర్హత అనేది లేదు. ఎందుకంటే ఇంత దుర్మార్గురాలువా అని చెప్పి అనుకుంటున్నాను. అసలు నా తోడ నువ్వు ఎలా పుట్టావు? నీకు డబ్బు కావాలి, నీ కొడుక్కి అమ్మాయిలు కావాలి, కానీ ఇంట్లో వాళ్ళ సొమ్ము తింటూ ఈ ఇంట్లో వాళ్ళ ప్రాణాలే తీయాలనుకుంటున్నా కాలాంతకురాలివి. ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది, నా రూప కూడా మీ వల్లే చనిపోయి ఉంటుంది అని చెప్పి అంటూ ఉండగానే, మీ రూప ఆ రుక్మిణి తమ్ముడు వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు నా గురించి ఇలా రాఘవతో అనగానే, ఛీ, ఇంకా నువ్వు చెప్పిన మాటలు నమ్ముతూ కూర్చుంటాననుకున్నావా? రాఘవ కాళ్ళు పట్టుకొని కన్నీళ్లతో కడిగేస్తున్నాడు. అలాంటప్పుడు వాడి మాట నమ్మాలా నీ మాట నమ్మాలా? డిఎస్పి అర్జెంటుగా వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేయండి. వీళ్ళని జీవితాంతం జైల్లో ఉండేటట్టు ఉన్న కేసు పెట్టండి. ఒక కుటుంబాన్నే నాశనం చేయాలనుకున్నా వీళ్ళని బ్రతికి బయటికి తీసుకురావద్దు, చచ్చిపోయినా జైల్లోనే చావాలి అని అంటారు. తమ్ముడు తమ్ముడు మేము తప్పు చేశాము, అంత శిక్ష వేయొద్దు అనగానే, ఛీ నన్ను తమ్ముడు అని పిలవద్దు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. ఇటువైపు సూర్యప్రతాప్. ఇక దీపక్ విజయాంబికాని అరెస్టు చేసుకుని పోలీసులు తీసుకువెళ్తారు. విరూపాక్షి బాధగా వస్తూ ఉంటుంది. విరూపాక్షి దగ్గరికి వస్తారు సూర్యప్రతాప్. వీరు, నీకు నేను అన్యాయం చేశాను. ఎవడో మాటలు చెప్పిన మాటలు విని నిన్ను అపార్థం చేసుకున్నాను. ఇన్ని సంవత్సరాలు మన జీవితానికి కనీసం సుఖం ప్రశాంతత లేకుండా చేశాను. నన్ను క్షమించు వీరు అని అంటారు. సూర్య, నువ్వు రాముడి కంటే గొప్పవాడివని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. రాముడితో పోల్చలేను గాని మీరు ఆ రాముడంతా గొప్పవాడే అనుకుంటాను. మీకు నా మీద అనుమానం ఉంది కానీ ఎప్పటికీ మిమ్మల్ని నేను తప్పుగా అనుకోను. కానీ ఇంకొక విషయం తెలుసా? మన ఇద్దరి కవల పిల్లల్లో ఒక కవల పిల్లని చంపేసింది విరూపాక్షి. మా నాన్నని కూడా తనే చంపింది. ఇక ఈ అమ్మాయి రుక్మిణి కాదు, మన రూపే సూర్య అని అంటుంది. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. రూపని దగ్గరికి రమ్మంటారు. ఇటు విరూపాక్షిని రాజుని దగ్గరికి రమ్మని, నా కుటుంబం నా కుటుంబం అంతా నా కోసం పరితపించిపోతున్నారు, ఇది చాలు నా జీవితానికి అని చెప్పి సంతోషంగా వాళ్ళపై ప్రేమ కురిపిస్తూ ఉంటారు సూర్యప్రతాప్. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.